హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. పిల్లలకి ఎగ్జామ్స్ జరగడం వల్ల హాఫ్ డేస్ స్కూల్ అండి. వన్ డే హాఫ్ డే ఉంటుంది, నెక్స్ట్ డే వచ్చేసి హాలిడే అనమాట. ఆల్టర్నేట్ డేస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. నేను మధ్యాహ్నం లంచ్లోకి చేస్తున్నాను. పిల్లలు వచ్చే టయానికే చేస్తాను, స్కూల్స్ హాఫ్ డేస్ ఉన్నప్పుడు అలా. ఇక్కడ పప్పు చేస్తున్నానండి. అలాగే వాళ్ళకి స్నాక్స్ కోసం అని చెప్పి స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నాను, రైస్ పెట్టాను, అలాగే బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. ఈరోజు దోసకాయ పప్పు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది కదా, చూసాను అనమాట, చేదేం లేదు. సో పప్పులోకి అయితే వేశాను. దోసకాయ పచ్చడికి అని చెప్పి ఒక హాఫ్ ఉంచాను, ఒక హాఫ్ వచ్చేసి పప్పులోకి అయితే వేశాను. యాక్చువల్గా పిల్లలకి హాఫ్ డేస్ ఉన్నా, స్కూల్స్ ఉన్నా కూడా, అలాగే హాలిడేస్ ఉన్నా ఎర్లీ మార్నింగే వంట స్టార్ట్ చేసేస్తే మనకి డే టైంలో ఏదో ఒక పని చేసుకోవడానికి టైం ఉంటుంది. కాకపోతే క్లైమేట్ చేంజ్ అయింది కదా, చల్లగా ఉంటుంది, మాకు కూడా చలి స్టార్ట్ అయింది ఎప్పుడూ లేని విధంగా. మార్నింగ్ చేస్తే చల్లగా అయిపోద్ది అనేసి నేను ఇలా మధ్యాహ్నం పిల్లలు వచ్చే ముందుగా ప్రిపేర్ చేస్తానండి వంట. మధ్యాహ్నము వంట చేస్తున్నాను కదా, అసలు మధ్యాహ్నం ఖాళీ ఉండట్లేదు. మార్నింగ్ పనులు ఎక్కువగా ఉంటాయి. బట్ పిల్లలకి వేడివేడిగా ఇష్టంగా చేసి పెట్టాలి అంటే మధ్యాహ్నం అయితేనే బాగుంటుంది. నార్మల్గా చూడండి, పిల్లలు మా ఇంట్లో అయితే మా పిల్లలు సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తారు. సెవెన్కి ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతారు, సెవెన్ ఫిఫ్టీన్కి వ్యాన్ వస్తుంది. మార్నింగ్ ఆ వంట కంప్లీట్ అయిపోతుంది. తర్వాత గిన్నెలు వాష్ చేయడము, ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టేయడం, ఇంటి ముందు ముగ్గు వేసుకోవడము, పనులన్నీ వన్ బై వన్ నైన్ కల్లా ఫినిష్ చేసేసుకుంటాను. తర్వాత ఎడిటింగ్ వర్క్ చేసుకుంటాను. ఇక చెప్పాను కదా నాకు హిందీ రాదు, సో హిందీ నేర్చుకోవడం కానీ, లేకపోతే శారీకి టెసల్స్, నా బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవడం, అలాంటి వర్క్స్ చేసుకుంటాను. కాకపోతే ఇలా మధ్యాహ్నం లంచ్ ఇలా చేసినప్పుడు టైం ఉండదు. ఇది వచ్చేసి ఫోర్ థర్టీ ఆ టైంలో అండి.
పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. అండ్ చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. వన్ సైడ్ పాయసం ఈవినింగ్ దేవుని దగ్గర ప్రసాదం పెడదామని త్వరగానే డిన్నర్ ఫినిష్ చేసేస్తున్నాను. ఈరోజు ఫాస్టింగ్ అనమాట నేను. సో అందుకని వీక్లీ వన్స్ ఫాస్టింగ్ ఉంటాను. ఓన్లీ ఫ్రూట్స్ డైట్ అనమాట ఈరోజు. అందుకని నేను ఎలా మెయింటైన్ చేస్తాను కరెక్ట్గా నా వెయిట్ని అనేది కూడా వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ నా బ్లాగ్లో చేస్తాను, సపరేట్గా కాకుండా.
ఇలా పన్నీర్ అయితే ఆల్రెడీ చూయించున్నానని క్లారిటీగా చూయించట్లేదు. ఆల్మోస్ట్ ఉడికిందండి కర్రీ. ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకొని వేసుకుంటాను. కొత్తగా ఈ బ్రాండ్ వాడుతున్నాను అనమాట. రెగ్యులర్గా వేరే బ్రాండ్ వాడేదాన్ని. వన్ సైడ్ రైస్ కూడా పెట్టాను, అది ఉడుకుతూ ఉంది పాయసం కోసము. ఆల్రెడీ చపాతీ పిండి కూడా కలిపి పెట్టినాను కదా. కర్రీ ఫస్ట్ చేసేసుకున్న తర్వాత చపాతీలు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పన్నీర్ కూడా వేసేసుకున్నానండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఉడికింది, బెల్లం యాడ్ చేసుకోవాలి. చపాతీలు ఉండలు చేసుకుంటున్నానండి. కర్రీ రెడీ అయిపోయింది, పాయసం కూడా చేశాను. ఒక చపాతీలు చేసేస్తే ఫాస్ట్గా డిన్నర్ అనేది ఫినిష్ అయిపోతుంది. రెగ్యులర్గా ఇలాగే చేస్తున్నాను అనమాట. ఫైవ్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేసి వన్ రౌండ్ వీలైతే వాకింగ్కి వెళ్తాను, లేదంటే సరదాగా కొంచెం కిందకి వెళ్ళేసి వస్తాను. బాగుంటుంది క్లైమేట్ ఈ టైంలో అనేసి. మార్నింగ్ నుంచి ఇంట్లోనే పనులు, తర్వాత వంట, ఇంట్లో క్లీనింగ్ వర్క్ అంతా ఉంటుంది కాబట్టి అలా అనమాట. ఇంకా ఈవినింగ్ ఒక వన్ రౌండ్ వాక్ చేస్తాను అంతే, ఎక్కువసేపు ఏం కాదు. ఎలాగో ఆఫ్టర్ డిన్నర్ వాక్ చేస్తాను కాబట్టి ఈవినింగ్ వన్ రౌండ్కి అయితే వెళ్ళేసి వచ్చి అప్పుడు పూజ కంప్లీట్ చేసేసుకొని త్వరగా డిన్నర్ ఫినిష్ చేసేస్తాను. సెవెన్ థర్టీ వరకల్లా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. కిచెన్ నీట్గా అయిపోతుంది త్వరగా. గిన్నెలన్నీ కూడా డిష్ వాషర్లో వేసేసుకొని కౌంటర్ టాప్ క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు మీరు చూసారు కదా ఎంత క్లమ్జీగా ఉన్నిందో కౌంటర్ టాప్. ఆఫ్టర్ డిన్నర్ చూపిస్తాను మీకు ఎంత నీట్గా ఉంటుందో. సరే, చపాతీలు అయితే చేస్తాను.
చపాతీలు కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను. పొరలు పొరలుగా వస్తుందండి. మధ్యలో కొంచెం గీ అప్లై చేస్తున్నాను, చేసి చేస్తున్నా. పుల్కాలాగైనా చేయొచ్చు, బట్ పన్నీర్ కర్రీలో పెద్దగా నెయ్యి అయితే వేసుకోలేదు, అందుకు ఇలా చేస్తున్నాను. చూపిస్తా మీకు, సరిపోతుంది. జస్ట్ చేత్తో ఇలా స్ప్రెడ్ చేసేసి, స్పూన్తో అయినా చేయొచ్చు, చేత్తో ఇలా స్ప్రెడ్ చేసేసి ఫోల్డ్ చేస్తున్నా చపాతీని అంతే. పొరలు పొరలుగా రావాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. కర్రీ కూడా చూపిస్తాను మీకు, రెడీ అయింది, పక్కన పెట్టేసాను నేను. డిష్ అవుట్ చేయలేదు కానీ బట్ కర్రీ రెడీ అయిన తర్వాత పక్కనైతే పెట్టాను. ఇదిగోండి కర్రీ రెడీ అయింది. అలాగే మీకు పాయసం కూడా చూపిస్తాను.
బెల్లం పరమాన్నం. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ప్రసాదం దేవుని దగ్గర అయితే పెడతాను.
మీరు అనుకోవచ్చు మీరేం లా ఉన్నారని డైట్ చేస్తున్నారు అని. నేను డైట్ అని చెప్పనండి, కంప్లీట్గా పొట్ట మార్చేసుకొని అదేదో సాధించేయాలి, సన్నగా ఉండాలి, జీరో సైజ్ లాగా ఉండాలి అని ఏం కాదు. కానీ నేను రోజులో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను, టీవీ ఎక్కువ వాచ్ చేయను. నేను ఏమనుకుంటానంటే కూర్చున్న ప్లేస్లోనే కూర్చోవడం, ఒళ్ళు ఆటోమేటిక్గా వస్తుంది. ఒళ్ళు వచ్చిన తర్వాత తగ్గించుకోవడం చాలా కష్టము. ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి మన బాడీ మీద. నేను అలాగని కాదు, కొంచెం ఫిట్గా నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి, కొంచెం ఫిట్గా ఉండాలి అనేదే నా ఇంట్రెస్ట్. నేను ఈజీగా వెయిట్ పెరుగుతానండి, బట్ అసలు పెరగనివ్వను, ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇది ఎలా ఏంటి అనేది నా వీడియోస్ చూస్తూ ఉంటే నేనేం ఫుడ్ తింటాను ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఈవినింగ్ ఇక ఇలా సూపర్ మార్కెట్కి అయితే వచ్చామండి. మా ఫ్లాట్స్లోనే ఉన్న నీలగిరీస్కి అయితే వచ్చాము.
డెకరేషన్స్కి ఏమో ఉండుంటాయి. వద్దా?
ఏంటవి నువ్వులుండలా?
నువ్వులుండలే
నాకు చాలా ఇష్టం.
తీసుకోనా?
ఆ, తీసుకో, ఒక ప్యాకెట్ తీసుకో.
బ్లాక్ అంటే కూడా ఇవి బెటర్ కదా,
మ్మ్. ఆ, బ్లాక్ వద్దు, ఇదే తీసుకో.
ఇదే తీసుకుంటాను. ఇది ఉంది
కొబ్బరి లోస్, కొబ్బరి లోస్ ఉంది కింద.
కోకోనట్, కోకోనట్ మిఠాయి అంట. ఇది మనం ఇంట్లో చేయొచ్చు హ్యాపీగా.
This is also my favourite. నాకు చాలా ఇష్టం ఈ రెండు.
నువ్వు తింటా అంటే తీసుకుంటా, ఓకే.
ఆ, తింటాను. మ్మ్.
ఇవి కూడా ఉన్నాయి నాన్న. ఒక్క నిమిషం.
ఏంటిది? ఏంటిది అంటే?
బాజ్రా బాల్సా, జొన్నలు, జొన్నల లడ్డు.
ఓ,
లడ్డు అంటే జొన్నల్ని వేయించే చేశారు, ఫస్ట్ టైం చూస్తున్నాను.
అలా కూడా చేస్తారా? నేను కూడా.
బొరుగులు ఉంటాయి కదా, బొరుగు ముద్దలు,
మ్మ్, మ్మ్. టేస్ట్ అలానే ఉంటుందా?
మేబీ. ఇవేంటి? Barley balls.
Barley balls అంటే?
వావ్, బార్లీ గింజలు ఉంటాయి కదా, నేను వాటర్లో వేస్తాను.
ఆ, ఆ, అవి బొరుగు ముద్దలాగా.
అవును, బొరుగు ముద్దలు వేరు, ఇవి బార్లీ. సొంటి కావాలి. ఇవేమో చిన్నవి సగ్గుబియ్యం, బాగుంటాయి ఇవే. ఇది మీడియం, ఇది త్రీ సైజెస్లో ఉంది.
మ్మ్.
ఇది పటిక బెల్లం అండి, కలకండ.
నువ్వులు ఇంట్లోనే చేసుకోవచ్చు హ్యాపీగా లడ్లు తీసుకొని. ఇవి బాగుంటాయి వైట్ నువ్వులు. ఇంకా వైట్ కలర్లో కూడా ఉన్నాయి.
త్రీ టైప్స్ ఉన్నాయా?
త్రీ కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్ ఉంది, ఇదిగో.
ఇవి three.
No no this one black and light colour.
This one, this one and అదేలే.
ఇది పంచగవ్య వెలక్కు అంటారు. ఇదిగోండి ఇలా ఉంటాయి. వీటిల్లో కొంచెం ఆయిల్ వేసి వెలిగిస్తే మొత్తం ప్రమిదంతా కాలిపోద్ది. Seventy five rupees. బాగుంది కదా.
క్రిస్మస్ వస్తుంది కదా, డెకరేషన్స్ స్టార్ట్ చేశారు అక్కడక్కడ. చాలామంది హౌజెస్లో కూడా స్టార్స్ పెట్టుకుంటారు కదా, బాల్కనీస్ మొత్తం లైటింగ్స్తో నింపేస్తారు, చూస్తే బాగా అనిపిస్తుంది.
క్రిస్మస్ ట్రీ కూడా పెడతారండి, భలే ఉంటాయి అసలు. చిన్న చిన్న బాల్స్, గిఫ్ట్స్ ఏదో హ్యాంగ్ చేసి ఉంటారు కదా, లైటింగ్ పెట్టి సూపర్గా డెకరేషన్ చేస్తారు. వెళ్తావా ఇంకా వాకింగ్కి వెళ్ళేసి వస్తాం.
సూపర్ మార్కెట్లో అన్ని సరుకులేం తీసుకోను, కానీ ఏదైనా నాకు అవసరమైన వస్తువు నిండుకుంది అంటే మాత్రం తెచ్చుకుంటాను. ఇక టెడ్డీ కావాల్సిన ఐటమ్స్ కోసం వచ్చింది, ఏం లేవట అక్కడ. తనకి రీఫిల్ కావాలి అందనమాట. సో అక్కడ లేవు, అందుకే ఇక టెడ్డీ మాతో పాటు వచ్చింది కాబట్టి తను ఇంటికి వెళ్ళిపోయింది. నేను మా వారు వాకింగ్కి అయితే వెళ్ళాము. టైం అయితే ఎయిట్ థర్టీ. ఎంత చలిగా ఉందో అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు రోజు వాకింగ్కి వెళ్ళున్నాం కానీ ఇంత చలి లేదు, బట్ ఈరోజు చాలా చలి ఉంది. వచ్చేసాం టూ రౌండ్స్ వాక్ అయితే చేసి. చూసారు కదా నేను మార్నింగ్ వేసిన ముగ్గు. ఉంచరండి ఇలా వాటర్ వేసే అతను, అలాగే న్యూస్ పేపర్ వేసే అతను అలా తొక్కేస్తారనమాట. చూసుకోరు, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు తొక్కకపోతే బయట క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ స్టాఫ్ వాళ్ళు, వాళ్ళైనా తొక్కేస్తారు అదనమాట. సరేలే, ఎలాగో నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఊడ్చేయాలి కాబట్టి వదిలేసాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను కదా, ఇదేంటంటే రేపటికి కూడా బెండకాయ ఫ్రై రసం చేద్దాం అనుకున్నాను. మన సబ్స్క్రైబర్ వెల్విషర్ ఒకరు అడుగున్నారు కదా, నేను చేసిన రసము ఎలా చేయాలి ఏంటి అని చూయించమన్నారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో రసం బెండకాయ ఫ్రై అనుకున్నాను. రసంలోకి ఏ ఫ్రై అయినా బాగుంటుందండి, రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే బెండకాయలు ఏంటంటే నిన్న సండే రోజు కదా, సో అంటే ఈ వీడియో అయితే మండే రోజు తీస్తున్న వ్లాగ్. సండే రోజు ఈవినింగ్ మాకు వెజిటేబుల్స్ వస్తాయండి.
తీసుకొచ్చిన రోజు ఏంటంటే నీట్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ నెక్స్ట్ డే అంటే మండే రోజు ఈవినింగ్ ఇంకొకసారి వాష్ చేసి, ఇసుకగా ఉంటుంది కదా, వాష్ చేసేసి నేను డిన్నర్ రెసిపీ చేసేంతవరకు ఆరబెట్టాను. దాని తర్వాత టిష్యూస్తో తుడిచేసి నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు బెండకాయ జిగురు రాకుండా డీప్ ఫ్రై చేస్తే ఏ విధంగా ఉంటుందో ఫ్రై ఆ విధంగా వస్తుందండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది అనమాట బెండకాయ ఫ్రై. అందుకని అలా చేస్తాను. ఇక పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నాను, వాక్ కూడా చేసి వచ్చాను కదా. ఇక స్నానం చేసి వచ్చేసి డిష్ వాషర్ ఆన్ చేస్తున్నాను. దాదాపు కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది నాకు ఇలా చేసుకోవడం వల్ల. నైటు డిష్ వాషర్లో గిన్నెలు ఎందుకు వేస్తానంటే మార్నింగ్కి వంట చేసుకోవాలనుకోండి నాకు చాలా ఈజీ, గిన్నెలు రెడీగా ఉంటాయి, అందులో కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. అదనమాట అండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.